హలో ఫ్రెండ్స్, cheeranjivi చిన్న అల్లుడిగా నటుడు కళ్యాణ్ దేవ్ అయితే మనందరికీ సుపరిచితమే. శ్రీజ కొణిదెలను పెళ్లి చేసుకొని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసిన వీళ్ళిద్దరి మధ్య తర్వాత ఏమైందో ఏమో కానీ సడన్గా ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఒకరిని ఒకరు అన్ఫాలో చేసుకొని ఫొటోస్ని డిలీట్ చేసేసిన తర్వాత ఓహో వీళ్ళిద్దరికి కూడా విడాకులు అయ్యాయా అనేసి మనమే ఇంకా కన్ఫర్మ్ అయితే చేసుకున్నాం. వీళ్ళిద్దరూ ఎక్కడ అఫీషియల్గా అయితే ఇప్పటి వరకు కూడా ఇంకా అనౌన్స్ అయితే చేయలేదు విడాకులు తీసుకున్నట్టు. ఇంకా వీళ్ళు ఇచ్చిన హింట్స్ వల్ల మనకైతే క్లారిటీ వచ్చేసింది వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్న సంగతి గురించి. అయితే వీళ్ళిద్దరి ప్రేమకి ఒక పాప అయితే జన్మించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఆ పాప పేరు నవిస్కా. అయితే ఆ పాప అయితే ప్రస్తుతం శ్రీజ కొణిదెల దగ్గరనే ఉంటుంది. తండ్రి అయితే ఆ పాపని చాలా మిస్ అవుతున్నా అంటూ ఇటీవల కళ్యాణ్ దేవ్ అయితే లేటెస్ట్గా ఒక పోస్ట్ అయితే ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసుకున్నాడు మన అందరితోని. నవిస్కా, నువ్వు లేకపోతే నాకు ఏదోలా ఉంది, ఎప్పుడు వారానికి ఒకసారి అయితే ఇంటికి వచ్చేదానివి, కానీ ఈరోజు రాలేదు, నాకు ఎంతో బాధగా ఉంది అంటూ కళ్యాణ్ దేవ్ అయితే ఎమోషనల్ పోస్ట్ చేశాడు. అయితే వీళ్ళిద్దరికి విడాకులైన తర్వాత శ్రీజ కొణిదెలనే ఆ పాపనైతే చూసుకుంటుంది. అలాగే వారానికి ఒక్కసారి మాత్రమే తన తండ్రి దగ్గరికి అయితే పాపని పంపిస్తుంది. అది కూడా రోజులో 4 గంటలు మాత్రమే తండ్రితో స్పెండ్ చేసే టైం అయితే శ్రీజ కొణిదెల ఇచ్చిందనే చెప్పవచ్చు. అయితే ఇటీవల నవిస్కా అయితే వాళ్ళ పెద్దమ్మతో అయితే వెకేషన్కి వెళ్ళడం జరిగింది. దాని కారణంగా తన తండ్రి దగ్గరికి వెళ్ళలేకపోయింది. ఇది చూసిన కళ్యాణ్ దేవ్ అయితే నా బిడ్డను నాకు దూరం చేశారు అంటూ ఎంతో ఆవేదనకి గురైనట్లు తెలుస్తుంది.